మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
ఇక దసరా నవరాత్రుల్లో భాగంగా సరస్వతీదేవి అలంకారం గురించి మాట్లాడుకుంటే పూజా విధానం, నియమాలు, చరిత్ర నేపథ్యం
తప్పకుండా. అసలు దీని మీద నేను మహతి వాళ్ళకే అనుకుంటాను రెండు మూడు ఎపిసోడ్స్ చేశాను.
ఇచ్చారు.
మీకు ఇష్టమైన దేవత ఎవరు, మీకు ఇష్టమైన నామం ఏంటి, ఇవన్నీ మీద లాస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు నాకు అన్ని రూపాల్లో కంటే అన్ని రూపాలు గొప్పవే, ఒక్కొక్క దానికి ఒక విశిష్టత ఉంటుంది.
ఉమ్.
నాకెందుకో సరస్వతి అమ్మవారి ఇది చాలా ఇష్టం.
ఉమ్.
అంటే జ్ఞానంకి సంబంధించింది కదా సరస్వతి అమ్మవారు.
అవును.
సో జ్ఞానం ఎక్కడున్నా మనం దాన్ని పొదువు పట్టుకోవాలి, దాన్ని సాధన చేసి సంపాదించాలి. హంస వాహనం ఎందుకంటారు సరస్వతి అమ్మవారికి?
ఉమ్.
హంస ఏం చేస్తుంది? ఒక పాలు కనుక అక్కడ పెడితే ఆ పాల పాలని నీళ్ళని వేరు చేసేస్తుంది.
నీళ్ళని వేరు చేస్తుంది.
అంటే సత్యం ఏంటి అసత్యం ఏంటి అని తెలుసుకుని దేనికి దానికి వేరు వేరు చేయగలిగిన శక్తి, విచక్షణ.
ఉమ్.
హంసని వాహనంగా ఉన్న ఆవిడకి ఎంత జ్ఞానం ఇచ్చే శక్తి ఉంటుంది మనకి.
<laughs> అవును.
తెల్లగా ఉంటుంది అని ఎందుకంటారు? అమ్మవారు తెల్లగా ఉంటుంది అని.
ఉమ్.
ఓ చీర అనుకున్నప్పుడు మళ్ళీ మనం చూపించడం కదా, అమ్మవారిది తెలుపు,
<laughs> సరస్వతీదేవి.
శుద్ధ సత్వం అనమాట. అంటే అసలు ఎంత తెల్లగా అంటే దానికి ఇంక వేరే ఇది ఉండదు, అంత ప్యూరిటీకి చిహ్నం తెలుపు అంటే, అంతే కదా.
ఆ. ఉమ్. ఉమ్.
సో ఆవిడకేంటి తెల్ స్వచ్ఛంగా ఆలోచనలు స్వచ్ఛంగా ఉండాలి అమ్మవారిది.
స్వచ్ఛమైన. ఉమ్.
అలాంటి మనస్సుతో ఆవిడకి నివేదన చేస్తే ఆవిడ సంతోషిస్తుంది అని.
ఉమ్.
వేరే బాహ్యంగా చేసేవన్నీ మనకు వేరు.
ఉమ్.
అలాగే లలితా సహస్రనామంలో చెప్పేటప్పుడు కూడా దీనికి చెప్పారు కొన్ని నామాలు అనమాట.
ఉమ్.
సరస్వతికి గుహ్యాంబ, గుహ్యరూపిణి ఇలాంటివన్నీ చెప్తూ చెప్తారు. జ్ఞానం కావాలనుకున్న ప్రతి వాళ్ళు సరస్వతి ఉపాసన చేయకుండా, మీరు బాసర్కి వెళ్తే, బాసర్ ఎన్ని ఎప్పుడు వెళ్ళినా అక్కడ రాత్రిళ్ళు నిద్ర చేసి అమ్మవారు ఉపాసన చేసి నలభై రోజులు అలా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. వెళ్ళాం. ఉమ్. ఉమ్.
ఒకరోజు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు సరస్వతి ఉపాసన రోజు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవడం, రాత్రి అక్కడ నిద్రపోవడం, గుళ్ళో గుళ్ళో అక్కడ ఎత్తుగా ఆ పక్కన ఉన్న దీని దగ్గర పడుకుంటారు.
ఉమ్. గుళ్ళో. ఉమ్. ఉమ్.
అమ్మవారు కల్లో కనిపించి వాళ్ళకి అన్నీ చేస్తుందని, వాళ్ళకి జ్ఞానం ఇస్తుందని నమ్ముతారు.
ఉమ్.
అలా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్.
నాకు తెలిసి పేరు చెప్పడానికి కూడా నాకు ఎటువంటి అనుమానం లేదు.
ఉమ్.
చాలామంది పండితులు స బాసర్కి వెళ్ళి దీక్షలు తీయకుండా ఉన్నవాళ్ళు ఎవరూ లేరు.
ఉమ్.
దైవజ్ఞ శర్మ గారు అలా నలభై రోజుల పైన చేశారని ఒకప్పుడు మేము అప్పుడు చాలా ఏళ్ల క్రితం చెప్పుకునేవాళ్ళు.
ఓ. ఉమ్.
ఆయన అక్కడికి వెళ్ళి ఉండి అలా చేశారని, దాని ద్వారా ఆయనకి బోల్డ్ జ్ఞానం అది వచ్చి ధారాళంగా ఆయన ఎన్ని రకాల అవధానాలు వే వేరే ప్రక్రియలు చేశారో మనందరికీ తెలుసు.
జ్ఞానం. ఉమ్.
సో జ్ఞానం సముపార్జించాలంటే మనం కొలవాల్సిన అధిదేవత సరస్వతి.
సరస్వతి.
సో ఆవిడికి అటుకులు, తెల్లగా ఉండే నైవేద్యాలన్నీ ఏమున్నాయో అవన్నీ పెట్టుకుంటాం.
ఉమ్.
పరవాణం అనుకోండి, అటుకులు అనుకోండి, పాలు, క్షీరంతో చేసింది ఏదైనా కూడా ఆవిడకి ఇష్టమే.
ఉమ్. హ్మ్. హ్మ్.
తర్వాత తెల్లటి పూలు అంటే కలువ పూలు, తామర పూలు, దవనము అంటే వాసన ఉండే దీనివి.
హ్మ్.
తర్వాత ఏదైతే మల్లెలు, జాజి పూలు, తెల్లగా ఉన్న పూలు, తెల్లగా ఏమున్నా కూడా ఆ పూలతో అమ్మవారిని పూజించుకుంటే, తెల్లటి వస్త్రాలు సమర్పించుకుని మనం కూడా తెల్ల వస్త్రాలు ధరించి, ఇదిగో <laughs> తెల్లటి ఇది అన్నీ తెలుపు అన్నమాట.
మల్లెపూలు <laughs> తెల్లగా ఉన్నవి. <laughs> హ్మ్. హ్మ్.
అమ్మవారికి ఇష్టమైన స్వచ్ఛత.
హ్మ్.
ఆ స్వచ్ఛతను ఏం చేయడానికి దీనికి దీనికి మనం చెప్పుకునేటప్పుడు పొద్దున మామూలుగా పూజ చేసుకునేటప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో, ఎందుకంటే బ్రాహ్మీ అంటేనే అమ్మవారు.
అమ్మవారు.
ఎందుకు తెల్లవారుజామున బ్రహ్మ బ్రాహ్మీ ముహూర్తంలో ఉండే స్వచ్ఛత, దానికి ఉండే ప్యూరిటీ వేరు.
హ్మ్.
రోజు కుదిరినా కుదరకపోయినా అట్లీస్ట్ ఈ మూడు రోజులు మనం ఏమంటున్నాం, అవి తొమ్మిది రోజులు ఉపాసన చేసేది ఒక మార్గం.
హ్మ్.
తొమ్మిది రోజులు ఉద్యోగం చేసే స్త్రీలకి ఇప్పుడు మీలాంటి వాళ్ళకి కుదరకపోవచ్చు.
కుదరదు.
ప్రతిరోజు మనం బయటకు, నేను ఆఫీస్లో ఉన్నప్పుడు అయినా కూడా అలా నియమం ఉంది కాబట్టి చేసుకునేదాన్ని, రోజు చేసుకునేదాన్ని.
హ్మ్.
కానీ అందరికీ అలా కుదరదు కదా.
హ్మ్.
కనీసం మూడు రోజులైనా చేసుకోవాలి అన్నప్పుడు ఎప్పటి నుంచి చేసుకోవాలి అంటే సరస్వతి పూజ నుంచి మొదలు పెట్టుకోవాలి.
హ్మ్.
ఈ మూడు రోజులైనా అంటే ఒకరోజు సరస్వతి, ఒకరోజు దుర్గా, ఒకరోజు లక్ష్మి, ఇలా మూడు అవతారాలకి ఒక్కొక్క రోజు.
హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడు చేసుకుంటాము? మూలా నక్షత్రం.
మూల నక్షత్రం.
మూలా నక్షత్రం ఏ రోజు ఉందో ఆ రోజు సప్తమి తిథి, ఆ రోజు సరస్వతి పూజ చేస్తాం.
హ్మ్.
సో దాని ప్రకారం మనకి చూసినప్పుడు ఏడో రోజు మనకి సరస్వతి ఉపాసన కింద వస్తుంది.
హ్మ్.
ఆ రోజు ఇది చేసుకుంటాం.
హ్మ్.
సాయంత్రం పొద్దున్నే బ్రాహ్మీ ముహూర్తంలో గనక లేచి అమ్మవారిని ఉపాసన చేసి, అంటే అమ్మవారి నామాలు అవన్నీ, సరస్వతి ద్వాదశ స్తోత్రం అవన్నీ ఉంటాయి.
హ్మ్.
భారతి, ప్రథమ సరస్వతి, ఇట్లా రకరకాల నామాలు ఉన్నవి.
హ్మ్.
ఆ పన్నెండు నామాలు స్మరించుకోవడము. సంపత్ప్రద సరస్వతి అని చెప్పేసి, అంటే లక్ష్మీ సరస్వతి అత్త కోడళ్ళు ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండరు అని అంటారు మామూలుగా.
<chuckles> ఆ!
లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది కానీ సరస్వతి అనుగ్రహం రావడం చాలా కష్టం.
సరస్వతి. హ్మ్.
డబ్బు ఎట్లా అయినా వస్తుంది మనకి, అడిగితే అయినా తీసుకోవచ్చు, కష్టపడితే వస్తుంది అని.
అవును. కష్టపడినే వస్తుంది.
అను సరస్వతి రాదు. జ్ఞానం రావడం అంత కష్టం, చాలా కష్టం.
అందరికీ అనుగ్రహం. హ్మ్.
అలాగా అంటే ఈవిడున్న దగ్గర ఆవిడ ఉండదు అని.
హ్మ్.
కానీ వీళ్ళందరూ కొంతమంది పండితులు ఏం చేశారు, నేను నేర్చుకున్న విద్య నాకు అది ఐశ్వర్యం కూడా ఇవ్వాలంటే ఏం చేయాలి, అమ్మవారిని ఉపాసించాలి, సరస్వతి అమ్మవారిని.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇలా దాంట్లో సంపత్ప్రద సరస్వతి అని కొన్ని శ్లోకాలు లక్ష్మీ సహస్రం నుంచి ఇలా కొన్ని చోట్ల నుంచి తీసుకుని తయారు చేశారు.
హ్మ్.
ఆ శ్లోకాలు గనక మనం సరస్వతి పూజ రోజు పొద్దున్న చక్కగా నూట రెండు నూట మూడు శ్లోకాలు ఉంటాయి. కనీసం అందులో ముఖ్యమైన ఒక పది శ్లోకాలైనా, నెంబర్లు చెప్తానా, ఆ పది శ్లోకాలు తీసుకునైనా మనం పారాయణ చేసుకుని చక్కగా భక్తిగా అమ్మవారికి స్వచ్ఛతగా ఈ పూజలన్నీ చేసి, మళ్ళీ లలితా సహస్రనామం ఇవన్నీ మామూలుగానే చేసుకుని బ్రాహ్మీ ముహూర్తంలో ఆ రోజు పూజ చేసుకుని ఆ రోజు నుంచి మొదలుపెట్టి మూడు రోజులు పూజ చేస్తే మొత్తం ఫలితం ఎంతటంటే నవరాత్రులు చేసినంత ఫలితం ఈ మూడు రోజులు చేసినా వస్తుందని.
పది శ్లోకాలు. ఆ! హ్మ్. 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 వాహ్! హ్మ్.
కనీసం సప్తమి, అష్టమి, నవమి ఈ మూడు రోజులు చేసినా కూడా ఆ ఫలితం వస్తుంది అని చెప్తారు.
అష్టమి, నవమి. హ్మ్.
అలాగా దీనికి సంబంధించి మనం గుర్తు చేసుకోవాలంటే మరి ఎవరు చేశారు, ఎలా తరించారు, ఏదో ఒకటి మనకి ప్రామాణికం ఉండాలి కదా, ఒకళ్ళని గుర్తు చేసుకోవాలి.
హ్మ్. <giggles> ఉంటుంది కదా! అవును.
సో పామరుడైన వాణ్ణి పండితుడిగా అమ్మవారు ఎలా చేశారు, మూక పంచశతి అని కూడా ఒకటి ఉన్నాయి.
హ్మ్.
ఐదు వందల శ్లోకాలు అసలు మూగవాడు ఆయన, మూక శంకరుడు అని ఒక ఆయన, మూగవాడుగా ఉండే ఆయన చేత ఆవిడ కంచిలో అమ్మవారు, ఆయన అమ్మవారుకి చాలా ప్రా ప్రార్థన చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక శక్తి చేసి ఆవిడ ప్రార్థన చేస్తూ ఉంటే ఆసువుగా ఆయన చేత ఆవిడ ఏం చేశారంటే అనుగ్రహించడానికని గుళ్ళోకి వచ్చి, ఆవిడెప్పుడు తాంబూలం, అమ్మవారు ఎప్పుడు తాంబూలం వేసుకుంటారు కదా, ఆ తాంబూలం తీసి ఇచ్చారట.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఇద్దరు ఉన్నారు అక్కడ. ఇస్తే ఒక పండితుడు అదేమిటి ఎంగిలి తినడం ఏమిటి అనేసి తినలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మూకశంకరులు అది తీసుకుని ఆయన తిన్నారు.
హ్మ్.
తినేసరికి ఏమైంది, అమ్మవారి ప్రసాదం మనం అర్పించి తీసుకున్న తాంబూలం తీసుకుంటే ఏమైంది, అమ్మవారు జ్ఞానభిక్ష పెట్టిన విధంగా ఆయనకి ఆసువుగా ఐదు వందలు అమ్మవారి మీద మూక పంచశతి అని ఐదు వందల శ్లోకాలు రచించారు ఆయన.
హ్మ్. అబ్బా! హ్మ్.
అదొకటి తార్కాణం. తర్వాత రెండోది ఏం చెప్తారంటే, పామరుడుగా ఉన్న ఒక అతను తన ఒక చెట్టు మీద కూర్చుని ఆ చెట్టు కొమ్మని తనే ఆ కొమ్మ మీద కూర్చుని అదే నరుక్కుంటున్నట్ట.
హ్మ్. అదే.
అయితే ఓ గురువుగారు ఎవరో అటు వెళ్తున్నారు.
<laughs> ఆ!
గురువుగారు ఎవరో అటు వెళ్తూ చూసి, ఓహో బాగా పామరుడు బా మస్తు హై లెవెల్లో ఉన్నాడు, అసలు ఇలాంటి వాడిని ఎందుకు.
<laughs> హ్మ్.
ఆయన కోపం ఏంటంటే రాజపుత్రికని ఆయన వివాహం చేసుకుందాం అనుకున్నాడు.
హ్మ్.
ఆవిడ కాదంది, ఆవిడ ఒప్పుకోలేదు.
హ్మ్.
ఆ కోపం లోపలుంది. ఇట్లాంటి వాడిని ఆవిడకి పెళ్లి చేస్తే కుదిరిపోతుంది లెక్క అనుకున్నాడు, ద్వేషం, రివెంజ్.
హ్మ్. రివెంజ్. <laughs>
అందుకని ఏం చేశాడు, ఈ తీసుకెళ్ళి శుభ్రంగా నేను చెప్పినవి చెయ్యి, నీకు ఇట్లా మంచిగా నేను పెళ్లి చేయిస్తాను, నేను రాజు దగ్గర తీసుకెళ్తాను ఇదేది అని చెప్పి తీసుకెళ్ళి పెళ్లి చేయించాడు.
హ్మ్. హ్మ్.
చాలా మంచివాడు ఇది అది అని. పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయాక ఆవిడ గ్రహించింది వాళ్ళ హస్ వాళ్ళ భర్తకి మూఢత్వం, అసలేం తెలీదు, చాలా ఇది అని.
హ్మ్. అమాయకుడు.
అప్పుడు ఆవిడ ఏమందంటే అతన్ని దూరం చేసుకోకుండా అతన్ని సంస్కరించాలనుకుంది. నువ్వు అమ్మవారిని ప్రార్థించుకో, అమ్మవారి నీకు దిక్కు, నీకు ఆవిడ అనుగ్రహం వల్ల నీకు జ్ఞానం కలుగుతుంది అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆవిడ ఎప్పుడైతే అలా చెప్పిందో ఆయన ఉపాసన చేసి ఇట్లా అమ్మవారిని ప్రార్థించడానికి ఆయన ఇలా మనసులో అలా అనుకుని చేయంగానే ఏమైందిట, మాణిక్య వీణ ముప్పలాలయంతి మదాలసం అమ్మవారి శ్లోకం.
హ్మ్.
ఎవరు ఇంతకీ మనం చెప్పుకుంటున్న మూఢుడు? కాళిదాసు, మహాకవి అయ్యాడు ఆయన.
ఓహ్! <laughs> మహాకవి కాళిదాస్ గారు.
ఆయన గురించి నేను ముందు పేరు చెప్తే దాంట్లో ఇది ఉండదని ఒక మూఢుడు అని చెప్పా.
హ్మ్. <laughs> హ్మ్.
అట్లా అమ్మవారు కరుణతో జ్ఞానం కలిగించి ఉద్ధరించిన వాళ్ళు కోకొల్లలు. మనకి ఏదైనా తెలివి కావాలన్నా, మనకి లోపల జ్ఞాన నేత్రం తెరుచుకోవాలన్నా సరస్వతి ఉపాసన కంపల్సరీ.
కోకిల. హ్మ్.
ఈ విధంగా మనం మూలా నక్షత్రం రోజు, సప్తమి రోజు సరస్వతి పూజ చేసుకుంటే మనకు కూడా ఆధ్యాత్మికంగా, అంటే ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితి. ఎప్పుడూ లౌకికంగా మనకున్నది ఏదో ఒక ఇల్లుంది, రెండు ఇళ్ళు కావాలి, ఇవే కాదు.
హ్మ్.
దీని బియాండ్ ఏంటి అసలు జ్ఞానం? నేను ఎందుకు వచ్చాను, మనిషిగా పుట్టాను నేను, మరి వేరే జీవరాశులకి నాకు తేడా ఏంటి?
అవును. హ్మ్.
బుద్ధి, వివేకం.
హ్మ్.
బుద్ధి నాకు భగవంతుడు ఇచ్చినప్పుడు ఆ బుద్ధిని వాడుకుని జన్మ ఎన్నిసార్లు జన్మ తీసుకుంటాము? నేను క్రిమికీటకాలు చీమ నుంచి మొదలుపెట్టి ఇప్పటికి మనిషి వరకు ఎనభై నాలుగు లక్షల సార్లు పుట్ట పుట్టాను నేను.
హ్మ్.
ఇంకా నాకు విసుగు రావట్లేదు.
హ్మ్.
మనిషిగా ఫైనల్గా పుట్టి ఇదే ఫైనల్ జన్మ అవ్వాలంటే మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ఏం చేయాలో అది నేను తెలుసుకోవాలి.
హ్మ్.
అంటే భగవంతుడి గురించి తెలుసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ నాకు కోరిక లేదు, నేను రాను, నా కోరిక ఏమి అక్కర్లేదు అని చెప్పుకోవాలి.
హ్మ్.
మళ్ళీ వెనక్కి రావడానికి ఏం సాధన చేయాలో అది చేయాలి.
హ్మ్.
అలాంటి సాధనలన్నిటికీ జ్ఞానం అవసరం కాబట్టి ఈ సరస్వతి అమ్మవారి ఉపాసన చేసుకుంటే, సరస్వతి పూజ చేసుకుని ఆ రోజు చాలామంది అక్షరాభ్యాసాలు పిల్లలకు కూడా సరస్వతి అవతారం రోజు గుళ్ళు ఫుల్ ఉంటాయి.
అవును. హ్మ్.
అసలు సరస్వతి గుళ్ళు ఏంటి ఇదేంటి అక్షరాభ్యాసం పిల్లలకి ఆ రోజు చేస్తారు అమ్మవారి అనుగ్రహం.
అవును. హ్మ్.
బీజాక్షరాలు కదా, ఐం ఇలాంటి అమ్మవారి బీజాక్షరాలు.
అవును.
కానీ బీజాక్షరాలు అందరూ చదవకూడదు కాబట్టి దాని రూపంగా ఉన్న స్తోత్రాలు ఏమైతే ఉన్నాయో ఇలాగే శారదాంబకు సంబంధించి మాణిక్య వీణ ఇలాంటివి, శ్యామలా దండకం అమ్మవారి మీద ఉన్నవి మనం రోజు చేసుకునే పూజతో పాటు ఇలాంటి దండకాలు అవి కూడా పిల్లల చేత చదివించి వాళ్ళ చేత ఆ రోజు చక్క పుస్తకాలు అక్కడ పెట్టి పూజ చేసి అమ్మవారి దగ్గర వాళ్ళు చదువుకుంటే కనుక మంచి విద్యావంతులు అవుతారు అని చెప్పేసి మనకి చరిత్ర మన కళ్ళ ముందు బోల్డు మందిని నేను చూశాను అట్లా.
హ్మ్. హ్మ్. అమ్మవారి మీద. హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళు అలా ఉండి చిన్నప్పటి నుంచి అట్లా సాధన చేసి అలా ఒక పరంపరగా వచ్చి ఐఐటీలు వెళ్ళి మహాదేశాలు వేరే దేశాలకు వెళ్ళి మహామహా రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్స్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యి మన ఇండియా పేరు ఎంత గొప్ప పేరు తెస్తున్నారో బయట కూడా అనేది చూస్తున్నాం కళ్ళతో.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఆ సాధన అలా చేసుకుంటే సరస్వతి ఉపాసన ప్రతి వాళ్ళు ఉద్ధరింపబడతారు.
హ్మ్. <chuckles> సరస్వతీదేవి ఎలా అనుగ్రహిస్తుందో చాలా అద్భుతంగా చెప్పారమ్మా. నమస్కారం.
నమస్తే.